తెలంగాణ రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ సంగారెడ్డి ప్రభుత్వ జనరల్ ఆసుపత్రిని ఆకస్మిక తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఆసుపత్రిలోని అవుట్ పేషెంట్ వార్డును మంత్రి పరిశీలించారు. ఆసుపత్రిలో శానిటేషన్ కార్యక్రమాలు చేపట్టాలని, పరిశుభ్రత పాటించాలని ఆసుపత్రి సూపరింటెండెంట్ను ఆదేశించారు. తెలంగాణ డయాగ్నోస్టిక్ సెంటర్ని, టీ హబ్ను పరిశీలించారు. ఈ సందర్భంగా మెడిసిన్ స్టాక్ రూమ్, డయాలసిస్ సెంటర్ని మంత్రి పరిశీలించారు.
లేస్తే చెప్తాడు మరి సారు, నువ్వు లేస్తే చెప్తాడు, లేకుంటే చెప్పడు ఇక. అది పట్టుకో, పట్టుకో.
ఎలాంటి డ్రగ్స్ లేవు. ఎంత 80%, 90% 20% you have been given the provision to purchase. What are the drugs you purchase locally?
అందరూ మన దగ్గరకు వస్తారు sir. Only per day 50.
ఇప్పుడు నాకు
Sir, but continuous Ramzan 24 hours, so that time we'll need extra staff and place another mission.
Evening shift నడిపిస్తున్నారా?
Round the clock.
Already 24 hours scanning చేస్తున్నారు.
నేను అన్నది
Sir, sir, చిన్న సార్
బయటికి ఎవరికైనా రాస్తున్నారా?
రాస్తలేరు, రాస్తలేరు, నన్ను అంటలేరు.
ఎవరికి?
Should also get an MRI.
Yes sir, very first MRI
The first MRI, I'll get you an MRI.
MRI
అయితే best.
It is a commitment from my side, I'll get you an MRI. But I want the space.
అన్నా షెడ్ ఇచ్చేస్తే
చేత మాట్లాడదాం పై వచ్చిందా? రేపు వారానికి ఎన్నిసార్లు వస్తావు? 2 సార్లు వస్తావా? గురువారం వస్తావు, సోమవారం వస్తావు. ఎన్ని గంటలు? 4 గంటలు. ఎట్లా ఇప్పుడు ఆరోగ్యం మంచిగా ఉందా? ఏం పేరు నీది?
అదేంటి కొడతావా?
ఇస్మాయిల్ కేన్పేటట. మీరేముందమ్మా? స్టాఫ్ కాదు, బెడ్లు కావాలి, ఇంకా 5 కావాలి, 10 కావాలి, మినిమం ఇంకా 5 కావాలి. ఇంక పెరిగితే ఇంకా 5 కావాలి. తర్వాత యాక్చువల్ రేపు పొద్దున పటాన్చెరు వస్తుంది కదా. చెప్పదురా.
బ్లడ్ టెస్ట్
15 sir, అందులో ఒక 5 మెంబర్స్కి డెప్యుటేషన్ ఇచ్చారు సార్. ఇనిషియల్గా స్టార్ట్ అయినప్పుడు టెక్నీషియన్స్ అందరినీ డెప్యుటేషన్ మీద తీసుకున్నాం సార్. తర్వాత ఏంటంటే ఇంకా ట్రాన్స్ఫర్స్ వాళ్ళు టెక్నీషియన్స్ రిటర్న్ వెళ్తున్నారు. ఇప్పుడైతే చాలా షార్టేజ్ ఉంది సార్ టెక్నీషియన్స్.
I have gone through the entire hospital, government general hospital teaching. I remember I was MLA in 89 December. It's a huge property, the district hospital. ఎక్కడ ఏం జరిగినా నారాయణఖేడే కానీ, జోగిపేట కానీ, జహీరాబాదే కానీ, సదాశివపేట కానీ, నర్సాపూర్ కానీ, ఏ అన్నిటికీ ఆరోగ్య రీత్యా ట్రీట్మెంట్ రీత్యా గుండెకాయ అంటే సంగారెడ్డి. ప్రధానంగా మన జిల్లా హెడ్ క్వార్టర్స్ లో ఉన్న మన హాస్పిటల్, గవర్నమెంట్ టీచింగ్ హాస్పిటల్ని మనం స్ట్రెంథన్ చేసుకోవాలి. ఆ మిత్రుడు జగ్గారెడ్డి గారు తనకు కల ఇక్కడ పెద్ద ఆసుపత్రి, మెడికల్ కాలేజ్ రావాలి అని చెప్పేసి త్వరలో ఇంకా 3-4 మాసాలలో ఈ హాస్పిటల్ మెడికల్ కాలేజ్ ఇనాగ్రేట్ చేయబోతున్నాము. దానికి తోడు ఓ 500 పడకల కొత్త ఆసుపత్రి సంగారెడ్డికి అవసరం. అది మంజూరు చేయాలి. దానికి సంబంధించిన స్థలం ఉన్నది. అంచెలంచెలుగా మనకు ట్రామా సెంటర్ ఉన్నది, ఎంసీహెచ్ ఉన్నది. దానికి తోడు 500 పడకల హాస్పిటల్ మనం మంజూరు చేసుకుంటే రాబోయే సంవత్సరం 2 సంవత్సరాలు సంపూర్ణంగా పేదవారికి వైద్యాన్ని అందించిన వాళ్ళం అవుతాము. ప్రభుత్వ